20 అడుగులు దాటి చుక్క నీళ్ళు లేవంటే ఈ విధంగా పనులు ఏ రకంగా గవర్నమెంట్ పనులు చేస్తుందో ఆలోచించుకోండి. రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రజలు మొత్తం తెలుసుకోవాలండి. 20 అడుగుల లోతులో కూడా చుక్క నీళ్ళు లేకుండా టవర్ల వర్కులు జరుగుతున్నాయి అంటే మీరు ఇది వైసీపీ పార్టీ అబద్ధాల పార్టీ, దుష్ప్రచారం పార్టీ, సాక్షి మీడియా అబద్ధాలు, దుష్ప్రచారం అని మీ అందరూ తెలుసుకోండి. ఇంతకన్నా మేము చెప్పేది ఏమి, మారితే ఇప్పటికైనా వాళ్ళకి పుట్టగతులు ఉంటాయి, మారపోతే వాళ్ళకి పోయి వాళ్ళే తీసుకుంటారు, వాళ్ళ గొయ్యి వాళ్ళే తీసుకుంటారు, వాళ్ళ పార్టీ పతనం ఇంతకన్నా పతనం ఉండదు, అబద్ధాలతోనే పోతారు. మేము 11 సంవత్సరాల నాటి భూములు ఇచ్చామండి, చంద్రబాబు మీద నమ్మకం మీద ఇచ్చాం, బాబు గారు నమ్మకంతోనే వాళ్ళు వర్కులు చేపిస్తున్నాడు. ఆయన రైతులు నమ్మి నన్ను నమ్మించారని ఆయన వాటికి కూడా తపన పడుతున్నాడు, వర్కులు చేస్తున్నారు. వీళ్ళు అబద్ధాలు ఇప్పటికైనా మానుకుంటే బాగుపడతారు, మానుకోకపోతే వాళ్ళ గొయ్యి వాళ్ళే తీసుకుంటారు, వాళ్ళ కర్మ వాళ్ళే అనిపిస్తారు.
రైట్. రైట్.
రాష్ట్ర ప్రజలు మొత్తానికి ఇదే నేను చెబుతున్నాను, వాస్తవంగా చొక్క నీళ్ళు లేవు. 99% అమరావతిలో నీళ్ళు లేవు. నేను బల్ల గుద్ది చెబుతాను, నేను అమరావతి రైతుగా చెబుతాను.
రైట్.
మేము ఇట్లా మునిగిపోయిందని చెప్పారనే ఊరిని ఒకసారి చూసి వెళ్దామని వచ్చాం, విజయవాడ నుంచి వచ్చాం. మరి మాకైతే ఎక్కడ మునిగినట్టు ఏం కనపడతలా. వాళ్ళు వేసిన ఫోటోలకి దీనికి సంబంధం లేనట్టుగా ఉంది, పొంతం లేదు.
అసలు పొంతన లేదు.
మరి ఎక్కడ ఏమో ఏంటో ఎంత గవర్నమెంట్ చూసుకోవాలి. మనం ఏది
ఎక్కడెక్కడ చూసారు సార్? ఏమేమి చూసారు మీరు ఇప్పుడు వరకు? ఇప్పుడు మనం ఉన్న స్థలం కానీ?
మేము హైకోర్టు, ఈ సచివాలయం, ఇవన్నీ ఐకాన్లు, ఇది అవన్నీ అయ్యే మునగలా. ఇంకా ఇయ్యే ఇంత ఇది మునిగిపోవాలి లెక్క అయితే ఇది కూడా మునగలా.
ఓకే.
కేతిరెడ్డి గారు ఏదో పులసలు అమ్ముతారు ఇది అంటే అసలు ఏంటి నిజంగానైనా ఏంటా అనేది చూద్దాం వచ్చాం. అక్కడైతే మరి ఆ పులసలు ఆయన ఎక్కడ కొనుక్కుంటున్నాడు, ఎక్కడ అమ్ముకుంటాడు, ఆయన ఇష్టం. అది అట్లా ప్రచారం చేయకూడదు, ఎందుకంటే ఇది ఆంధ్ర ప్రజలకు ఉపయోగపడేది.
కానీ అంటే అవును.
టీడీపీయా, వైసీపీయా, సిపిఎమ్మా ఇవన్నీ వదిలేసేయండి అసలు పార్టీలు. ప్రజలకు ఉపయోగపడేదాన్ని దుష్ప్రచారం చేయకూడదు అనేది మా కోరిక. మునిగిపోయింది మునిగిపోయింది అంటే అసలు ఈ మునిగిపోయింది చూడాలంటే ఇప్పుడు మళ్ళీ ఒక 5-6 నెలలు పడుతుంది అనుకున్నాం, కానీ ఆ పరిస్థితి అయితే ఏం కనపడదు.
సో రాష్ట్ర ప్రజలకు మీరు ఏం చెప్తారు?
అసలు అమరావతి వల్ల ఎవరికి ఇబ్బంది లేదండి, అసలు మునుగుతాం అనేది లేదు.
వచ్చి మనకి టవర్లు మునిగిపోయినాయి అది ఇదని అంటున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు అక్కడ పనులు జరుగుతున్నాయా, టవర్లు మునిగిపోయినాయి?
ఉమ్. అవి మీరు చూస్తూ ఉన్నారు కదా, వెనకాలన్నీ వర్క్ జరుగుతుంది కదా, ప్రాసెస్ అది 1% కూడా ఎఫెక్ట్ లేదు టవర్స్కి. అర్థమైందా? యాక్చువల్గా మనం పని చేసేది గ్రౌండ్ కంటే కింద లెవెల్లో అన్నప్పుడు జనరల్గా ఇలా వాటర్ ప్రాబ్లం ఉండదు, అది కూడా లేదు ఇక్కడ. మీకు అర్థమైందా? అవన్నీ పుకార్లు అంతే. మీరు చూస్తున్నారు కదా వెనకాల అది చూపించండి.
ఇప్పుడు అమరావతి వరదలు వచ్చి మునిగిపోయింది అంటున్నారు, మీరు ఇక్కడ పని చేస్తున్నారు కదా. నువ్వు ఇప్పుడు వరద వచ్చి మునిగిపోయిందా?
చేస్తున్నాను. మునగలేదండి, వర్క్ జరుగుతూనే ఉంది రోజు. వాళ్ళు మళ్ళీ బయట ప్రచారం గురించి అయితే మనకు తెలియదు. వర్క్ అయితే డైలీ జరుగుతుంది, బాగానే ఉంది వర్క్. ఏమో బాగానే ఉంది, జరుగుతుంది.
టవర్లన్నీ బాగానే ఉన్నాయి, ఇక్కడ వర్క్ జరుగుతుందా? ఏం మునిగిపోయింది అది ఇదని అంటున్నారు?
మునగలేదండి, బాగానే జరుగుతుంది వర్క్, డైలీ జరుగుతుంది. వస్తున్నాము, వర్క్ చేసుకుంటున్నాము, వెళ్తున్నాము, మునగలేదండి.
ఏదో మునిగిపోయింది అది ఇదని అంటే వచ్చాము, నిజంగా ఇక్కడ మునిగిపోయింది అసలు.
మునగలేదు. అదే బయట ప్రచారం ఇంకా వాళ్ళు ఇష్టం వచ్చింది అలా చెప్పేసి అలా చేస్తున్నారు. ఇక్కడైతే వర్క్ బాగానే జరుగుతుందండి, డైలీ జరుగుతుంది. డైలీ వస్తున్నాం, వర్క్ చేసుకుంటున్నాం, మొత్తం బాగానే ఉందండి.